ప్రభునామకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ప్రారంభించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. ఉదయకాలం మీ పాదాల చెంత చేరి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృపను అనుగ్రహించారు. మీకు వందనాలు నాయన. ఈ దినమంతట్లో మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మీకే వందనాలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావంలో ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. లూకా సువార్త 16వ అధ్యాయము 17వ వచనాన్ని ధ్యానించుకుందామండి. ధర్మశాస్త్రములో ఒక పొల్లైనా తప్పిపోవుట కంటే ఆకాశమును భూమియు గతించిపోవుట సులభము. ఈ వాక్య భాగం మనం చూసినట్లయితే ధర్మశాస్త్రములో ఒక్క పొల్లు అక్షరమైనను గతించిపోవటం కంటే ఆకాశము భూమి గతించిపోవటం సులభమని ఇక్కడ వాక్యం మనకి తెలియపరుస్తూ ఉంది. దేవుని వాక్యము మరియు అనగా దేవుని వాక్యము అనగా ధర్మశాస్త్రము యొక్క మరి నిత్యత్వాన్ని ఇక్కడ మనకు చూపెడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క దేవుని వాక్యం యొక్క ప్రాముఖ్యతను ఇక్కడ మనకి ఈ వాక్యము చక్కగా చూపెడుతున్నట్లుగా మనం చూడవచ్చు. సృష్టి అంతమైనా సరే, భూమి అంతమైన భూమి ఆకాశం అంతమైనా సరే, దేవుని యొక్క నీతి సూత్రాలు కానివ్వండి శాశ్వతంగా నిలిచి ఉంటాయని, దేవుని సూత్రాలు కానీ దేవుని నియమాలు కానీ దేవుని యొక్క మాట నిలిచి ఉంటుందని ఇక్కడ వాక్యం మనకు సెలవిస్తుంది. అది ఎప్పటికీ మార్పు చెందదని ఈ యొక్క వచనం యొక్క అర్థమండి. అయితే ఆకాశము భూమి అదృశ్యమవ్వటం అనేది సులభమని వాక్యం మనకి సెలవిస్తుంది. కానీ దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క వాక్కు, దేవుని ధర్మశాస్త్రములో ఉన్న చిన్న పొల్లు కూడా మరి నిరర్ధకం కాదని ఇక్కడ వ్రాయబడటం మనము చూస్తాం. ఇది నిశ్చయముగా ఖచ్చితంగా నెరవేరుతుందని వాక్యాన్ని గురించి చక్కగా వివరించటము మనము చూడవచ్చు. ధనవంతులైన పరిసయ్యులు ధర్మశాస్త్రాన్ని తమకు నచ్చినట్లు బోధించటము మరి వాడుకుంటూ ఉండటము మనం చూస్తూ ఉంటాం. అయితే దేవుని వాక్యాన్ని తక్కువ చేసి చూసినప్పుడు యేసు ప్రభువారు స్వయంగా తన మాటలతో మరియు ధర్మశాస్త్రము వాక్యము స్థిరము అని ఆయన స్పష్టం చేసినట్లుగా ఈ వచనం మనకి తెలియజేస్తూ ఉంది. దేవుని వాక్యము శక్తిని కోల్పోలేదని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, యోహాను కాలం నుండి దేవుని రాజ్యం ప్రకటించబడుతున్న ధర్మశాస్త్రంలోని నైతిక విలువలు, మరి ఆధ్యాత్మిక నియమాలు ఇవన్నీ ఎప్పటికీ నిలిచి ఉంటాయని ఈ వచనం నిరూపిస్తున్నట్లుగా మనకు చూపెడుతూ ఉందండి. దేవుని నియమాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా మరి ప్రపంచపరంగా ఈలోకపరంగా ఆస్తులకు సంపదకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చే వారి వైఖరి తప్పని ఈ వాక్యము స్పష్టంగా మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంది. అయితే దేవుని వాక్యానికి, దేవుని యొక్క నీతికి, ఇంకా మరి నైతిక విలువలకు శాశ్వతమైన ప్రామాణికంగా దేవుని యొక్క వాక్యం ఉందని ఇక్కడ మనకి తెలియపరచబడుతూ ఉంది. అందుకనే ఏమని వాక్యం తెలియపరుస్తుందంటే, ధర్మశాస్త్రములో ఒక పొల్లైన గతించిపోదని చెప్పడం ఇక్కడ మనం చూస్తున్నాం. ధర్మశాస్త్రంలో ఒక పొల్లైనా తప్పిపోవట కంటే ఆకాశము భూమి గతించిపోవట సులభమని దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. అవునండి, ఆకాశము భూమి లయమైపోద్దని ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. అవి చాప వలె చుట్టబడుతుందని ఉంది. కానీ దేవుని వాక్యము నిత్యము స్థిరముగా ఉండేదని, అందులో ఒక మాటైనా ఒక పొల్లైనా పోదని, ఈ వాక్యానికి వేరే ఏది కూడా చేర్చకూడదని, చేర్చినట్లయితే వాక్యము మనతో మాట్లాడుతున్నది ఏంటంటే వాక్యము గతించిపోదు, అది స్థిరంగా ఉండేదని మనకి ఆదికాండము 1:1లోనే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించిననుంది. యోహాను సువార్త 1:1లో ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము మరి మన మధ్య సంచరించినట్లుగా అక్కడ మనం చూస్తున్నాం. ఆ వాక్యమే దేవుడై ఉండెనని మరి ఆ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడి మనల్ని అందరినీ ధైర్యపరిచినట్లుగా చూస్తున్నాం. వాక్యముని నిరర్ధకంగా ఎవ్వరు చూడకూడదని, వాక్యాన్ని మరి అర్ధరహితంగా చూడకూడదని, వాక్యము సజీవమైందని, వాక్యము నిత్యము నిలిచి ఉండేదని, వాక్యాన్ని గ్రహించి వాక్యానుసారంగా జీవించాలని దేవుని వాక్యం మనకి హెచ్చరిక చేస్తుంది. మనము దేవుని వాక్యానికి లోబడి దేవుని వాక్యాన్ని గ్రహించి వాక్యానుసారంగా జీవించటానికి దేవుడు మనకి అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనము స్తోత్రము నాయన. వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. వాక్యాన్ని నాయన ఎవరి ఇష్టానుసారంగా వారు మలుచుకోవటానికి వీల్లేదని మీ వాక్యం ద్వారా మీరు మాట్లాడారు. మీకు వందనాలు మా తండ్రి. మీ వాక్యాన్ని మేము సరిగా అర్థం చేసుకుంటూ మీ కొరకు జీవించటానికి మీ సహాయం మాకు అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్. ఆమేన్.